నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉన్న ఏరియా వచ్చండి Kontamuru లోని SBI దగ్గర వస్తుందండి. ఇది విమానాశ్రయం రోడ్డు ప్రక్కనేనండి. ఇది మంచి అఫీషియల్ అండ్ పోష్ ఏరియాలో ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు థర్డ్ ఫ్లోర్ అండి, Kontamuru లో వస్తుంది. SFT వచ్చి 1160 అండి. దీని UDS వచ్చి 40 గజాలు ఇస్తున్నారండి. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి 3 years complete అయిందండి. 3 years old అండి. ఇది 3 సంవత్సరాలు అవుతుందండి. మొత్తం ఫుల్ మాడ్యులర్ కబోర్డ్స్ అండి. దీన్ని హెఫెల్ బ్రాండ్ చిమ్నీ వచ్చి హెఫెల్ బ్రాండ్ అండి. మొత్తం ఎక్కడికక్కడ ఐరన్ గ్రిల్స్ అన్నీ వేస్తున్నాయండి. దీనికి లిఫ్టు, జనరేటర్ ఉందండి. కార్ పార్కింగ్ ఉందండి. ప్రజెంట్ బోర్ వాటర్ అండి. గోదావరి వాటర్కి అన్నీ సెట్ చేశారు, ఇంకా గోదావరి వాటర్ రాలేదు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని ధర 45 లక్షలండి చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు మీరు డైరెక్ట్గా ఓనర్ గారితో. అలాగే చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆల్ బెల్ నొక్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్, చుట్టాలకి, స్నేహితులకి ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనదలిచిన, అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. ఇదంతా హాల్ అండి. ఇప్పుడు మనం హాల్లో ఉన్నాము. హాలు సరౌండింగ్ అండి ఇదంతాను. మొత్తం ఇది ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ అండి హాల్ సరౌండింగ్. ఇది మొత్తం అంతా కూడా కర్టెన్స్ అన్నిటితో మొత్తం A to Z grills అన్నీ వేసేసారండి. అలా వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని మనం ఎంటర్ అయిపోవడమే. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, అపార్ట్మెంట్ ఫ్లాట్.
ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వచ్చామండి. బెడ్రూమ్లో చూస్తున్నాం. చాలా టేస్టీగా కట్టారండి ఇది మొత్తం. లోపల అంతా ఇంటీరియర్ డిజైన్ అది కూడా బాగా చేశారు. కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మదలిసిన వారు మా యొక్క ఛానల్లో డిస్ప్లే చేస్తామండి. మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మా యొక్క ఛానల్లో వేస్తామండి. ఇలా బయట మనం బట్టలు అవి ఆరేసుకోవాలన్నా ఏదైనా దేనికైనా సరే ఇక్కడ సపరేట్గా మళ్ళీ గ్రిల్తో పాటు ఏర్పాటు చేశారు. ఈ బెడ్రూమ్ నుంచి బయటికి ఇక్కడ వాష్ బేసిన్ అది ఇచ్చారండి. ఉన్న ప్లేస్లో అన్ని ఫెసిలిటీస్ కల్పించారండి. చాలా బాగుంది. వెస్టర్న్ కమ్అవుట్ ఇచ్చారు. ఇప్పుడు బయటకు వస్తున్నామండి. బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చాం. ఈ ఎల్లో కలర్లో కనిపిస్తున్నది దేవుని మందిరం అండి. పూజా గది. పూజా గది అండి ఇది. సపరేట్గా పూజా గది కూడా ఇచ్చారు. ఇది కిచెన్ అండి. ఇదేమో వాష్ ఏరియా అండి. ఇక్కడ టీవీ అది పెట్టుకోవచ్చు. ఇది బెడ్రూమ్ అండి. చాలా నీట్గా చేశారండి. చాలా బాగుంది. లోపలంతా కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. చాలా అఫీషియల్గా ఉందండి ఫ్లాట్ మాత్రం. ఎవరు కొనుక్కుంటారు కానీ అదృష్టవంతులు. చాలా బాగుందండి. లక్ష్మీ కళ ఉంది ఈ ఫ్లాట్కి. ఇది 305వ నెంబర్ ఫ్లాట్ అండి. వాష్రూమ్ ఇచ్చారండి. వెస్ట్రన్ కమ్అవుట్ ఇచ్చారు. రెండింటికి వెస్ట్రన్ కమ్అవుటే ఉందండి. కబ్బోర్డ్స్ అన్నీ చేసి ఉన్నాయండి. కాస్ట్లీగా చేయించారు మొత్తం అంతా.
అలాగే చూస్తున్నవారు దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి. ఇప్పుడు బయటకు వచ్చామండి, హాల్లోకి వచ్చాము. హాల్లోకి వచ్చి సరౌండింగ్ అండి, 2 బెడ్రూమ్లు, దేవుని మందిరం, పూజా గది ఇచ్చారండి. ఇక్కడ పూజా గది అండి ఇది. ఇక్కడ నుంచి పక్కనే కిచెన్ ఇచ్చారండి. ఇదేమో వాష్ ఏరియా అండి, వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ నుంచి బయటికి వచ్చి రైట్కి తిరిగిన వెంటనే కిచెన్ ఇచ్చారండి. ఈ కిచెన్లో అన్నీ చేయించేశారండి, వర్క్లు అన్నీ చేయించేశారు. చాలా నీట్గా ఉందండి. ప్లాట్ఫామ్ అన్నీ మొత్తం అన్నీ నీట్గా చేయించారండి ఇది వర్క్. మరి ఒకసారి అండి, flat number 305 Konthamuru State Bank దగ్గర వస్తుందండి. SFT వచ్చి 1160, UDS వచ్చి 40 అండి. ఇది 3 సంవత్సరాలు అవుతుందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ కంప్లీట్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుందండి. టోటల్ ఫుల్ మాడ్యులర్ కబోర్డ్స్ అండి. హఫిల్ బ్రాండ్ చిమ్నీ అండి ఇది. కర్టెన్స్, గ్రిల్స్ అన్నీ అలా నీట్గా ఉన్నాయండి, అన్నీ వేస్తారు. దీనికి లిఫ్టు, జనరేటర్ ఉందండి, కార్ పార్కింగ్ ఉందండి, బోర్ వాటర్ ఉంది. అలాగే గోదావరి వాటర్ కనెక్షన్ వస్తే మనం కనెక్షన్ ఇచ్చుకోవడానికి అన్నీ రెడీ చేసి పెట్టారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని ధర 45 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ టీవీ అది పెట్టుకోవడానికి ఇచ్చారండి ఈ ఏరియా. అక్కడ చివరి డబుల్ బెడ్రూమ్స్ అండి, హాలు. అలాగే కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జన సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.